ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు అవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడి మీ మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా తప్పితే రాజన్న కొడుకుర జగను పేద గు గడప గడపకు పులి గడపలో చెండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలి పుట్టిందా పులిరా మీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలి బలిరా পুরো ছোড়া করে বেই রইয়া করতেও নেই মনে হয়ে যাই স্কুল মার্তাও নেই ঘুগরে মারতাও নাই